సంఖ్యాకాండము మూడవ అధ్యాయము యహోవా సీనాయి కొండ మీద మోషేతో మాట్లాడిన నాటికి అహరోను మోషేల వంశావళులు ఇవే అహరోను కుమారుల పేరులు ఏవనగా తొలుత పుట్టిన నాదాబు అబీహు ఎలియాజరు ఈతామారు అనునవే ఇవి అభిషేకమునుంది యాజకులైన అహరోను కుమారుల పేరులు వారు యాజకులగునట్లు అతడు వారిని ప్రతిష్ఠించను నాదాబు అబీహులు సీనాయి అరణ్యమందు యహోవా సన్నిధిని అన్యాగ్ని నర్పించినందున వారు యహోవా సన్నిధిని చనిపోయిరి వారికి కుమారులు కలగలేదు గనుక ఎలియాజరు ఈతామారును తమ తండ్రి అయిన అహరోను ఎదుట యాజక సేవ చేసిరి మరియు యహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చెను నీవు లేవీ గోత్రికులను తీసుకుని వచ్చి వారు అతనికి పరిచారకులుగా ఉండునట్లు యాజకుడైన అహరోను ఎదుట వారిని నిలువబెట్టుము వారు ప్రత్యక్షపు గుడారమునెదుట మందిరపు సేవ చేయవలెను తాము కాపాడవలసిన దానిని సర్వసమాజము కాపాడవలసిన దానిని వారు కాపాడవలను మందిరపు సేవ చేయుటకు ప్రత్యక్షపు గుడారం యొక్క ఉపకరణములన్నిటినీ ఇస్రాయేలీయులు కాపాడవలసినదంతటినీ వారే కాపాడవలను కాగా నీవు లేవీయులను అహరోనుకును అతని కుమారులకును అప్పగింపవలను వారు ఇస్రాయేలీయులలో నుండి అతని వర్షము చేయబడినవారు నీవు అహరోనును అతని కుమారులను నియమింపవలను వారు తమ యాజక ధర్మముననుసరించి నడుచుకొందురు అన్యుడు సమీపించిన ఎడల వాడు మరణశిక్షనందును మరియు యహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చెను ఇదిగో నేను ఇస్రాయేలీయులలో తొలిచూలి అయిన ప్రతి మొగపిల్లకు మారుగా ఇస్రాయేలీలలో నుండి లేవీయులను నా వశము ఉన్నాను ప్రతి తొలిచూలియు నాది గనక లేవీయులు నావారయ్యుందురు ఐగుప్తు దేశములో నేను ప్రతి తొలిచూలును సంహరించిన నాడు మనుష్యుల తొలిచూలులనేమి పశువుల తొలిచూలులనేమి ఇస్రాయేలీలలో అన్నిటినీ నా కొరకు ప్రతిష్ఠించుకొంటిని వారు నా వారయ్యుందురు నేనే యహోవాను మరియు సీనాయి అరణ్యమందు యహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చెను లేవీయుల పితరుల కుటుంబములను వారి వారి వంశములను లెక్కింపము ఒక నెల మొదలుకొని పైప్రాయము గల మగవారినందరినీ లెక్కింపవలెను కాబట్టి మోషే యహోవా తనకు ఆజ్ఞాపించినట్లు ఆయన మాట చొప్పున వారిని లెక్కించెను లేవీ కుమారుల పేర్లు గిర్షోను కహాతు మెరారి అనునవి గిర్షోను కుమారుల వంశకర్తల పేర్లు లిబ్ని షిమి అనునవి కహాతు కుమారుల వంశకర్తల పేర్లు అమ్రాము ఇస్హారు హెబ్రోను ఉజ్జీయులు అనునవి మెరారి కుమారుల వంశకర్తల పేర్లు మహలి మూషి వారి వారి పితరుల కుటుంబముల చొప్పున ఇవి లేవియుల వంశములు లిబ్నీయులు షిమీయులు గిర్షోను వంశస్థులు గిర్షోనీయుల వంశపు వారు వీరే వారిలో లెక్కింపబడిన వారు అనగా ఒక నెల మొదలుకొని ప్రాయము గల మగవారందరిలో లెక్కింపబడినవారు ఏడు వేల ఐదు వందల మంది గిర్షోనీయుల వంశములు మందిరము వెనుకను అనగా పడమటి దిక్కున దిగవలెను గిర్షోనీయుల పితరుల కుటుంబములో లాయేలు కుమారుడైన ఎలియాసాపు ప్రధానుడు ప్రత్యక్షపు గుడారములో గిర్షోను కుమారులు కాపాడవలసినవేవనగా మందిరము గుడారము దాని పైకప్పు ప్రత్యక్షపు గుడారము ద్వారపు తెరయు ప్రాకార యవనికలు మందిరమునకును బలిపీఠమునకును చుట్టునున్న ప్రాకార ద్వారపు తెరయు దాని సమస్త సేవ కొరకైన త్రాళ్ళును కహాతు వంశమేదనగా అమ్రామీయుల వంశము ఇస్హారీయుల వంశము హెబ్రోనియుల వంశము ఉజ్జియేలియుల వంశము ఇవి కహాతీయుల వంశములు ఒక నెల మొదలుకొని పైప్రాయము గల మగవారందరి లెక్క చూడగా ఎనిమిది వేల ఆరు వందల మంది పరిశుద్ధ స్థలమును కాపాడవలసినవారైరి కహాతు కుమారుల వంశములు మందిరం యొక్క ప్రక్కను అనగా దక్షిణ దిక్కున దిగవలసినవారు కహాతియుల వంశముల పితరుల కుటుంబమునకు ప్రధానుడు ఉజ్జియేలు కుమారుడైన ఎలిషాపాను వారు మందసము బల్ల దీపవృక్షము వేదికలు తాము సేవ చేయు పరిశుద్ధ స్థలములోని ఉపకరణములు అడ్డతెరయు కాపాడి దాని సమస్త సేవయు జరుపవలసినవారు యాజకుడైన అహరోను కుమారుడుగు ఎలియాజరు లేవియుల ప్రధానులకు ముఖ్యుడు అతడు పరిశుద్ధ స్థలమును కాపాడు వారి మీద విచారణకర్త మెరారి వంశమేదనగా మహలీయుల వంశము మూషీయుల వంశము ఇవి మెరారి వంశములు వారిలో లెక్కింపబడిన వారెందరనగా ఒక నెల మొదలుకొని పైప్రాయము గల మగవారందరూ ఆరు వేల రెండు వందల మంది మెరారియుల పితరుల కుటుంబములో అభిహాయులు కుమారుడైన సూర్యేలు ప్రధానుడు వారు మందిరమునొద్ద దిగవలసిన వారు మెరారి కుమారులు మందిరం యొక్క పలకలను దాని అడ్డకర్రలను దాని స్తంభములను దాని దిమ్మలను దాని ఉపకరణములన్నిటినీ దాని సేవ కొరకైన దాని చుట్టూనున్న ప్రాకార స్తంభములను వాటి దిమ్మలను వాటి మేకులను వాటి వాటిత్రాళ్లను కాపాడవలసినవారు మందిరం ఎదుటి తూర్పు దిక్కున అనగా ప్రత్యక్షపు గుడారము ఎదుటి పూర్వదిశయందు దిగవలసినవారు మోషే అహరోనులు అహరోను కుమారులు ఇస్రాయేలీలు కాపాడవలసిన పరిశుద్ధ స్థలమును వారే కాపాడవలను అన్యుడు సమీపించిన ఎడల అతడు నందును మోషే అహరోనులు యహోవా మాటను బట్టి తమ తమ వంశముల చొప్పున లెక్కించిన లేవీయులలో వారందరూ అనగా ఒక నెల మొదలుకొని పైప్రాయము గల మగవారందరూ రెండు వేల మంది మరియు యహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చను నీవు ఇస్రాయేలీయులలో ఒక నెల మొదలుకొని పైప్రాయము గల తొలిచూలి అయిన ప్రతి మగవాణిని లెక్కించి వారి సంఖ్యను వ్రాయించుము నేనే యహోవాను నీవు ఇస్రాయేలీయులలో తొలిచులి అయిన ప్రతి మగపిల్లకు మారుగా లేవీయులను ఇస్రాయేలీల పశువులలో తొలుచులి అయిన ప్రతిదానికి మారుగా లేవీయుల పశువులను నానిమిత్తము తీసుకునవలను కాబట్టి యహోవా తనకు ఆజ్ఞాపించినట్లు మోషే ఇస్రాయేలీయులలో తొలుత పుట్టిన వారినందరినీ లెక్కించెను వారిలో లెక్కింపబడిన వారి సంఖ్య అనగా ఒక నెల మొదలుకొని పైప్రాయము గల తొలిచూలి మగవారందరి సంఖ్య ఇరువది రెండు వేల రెండు వందల డెబ్బది మూడు మరియు యహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చెను నీవు ఇస్రాయేలీయులలో తొలిచూలి అయిన ప్రతివానికి మారుగా లేవీయులను వారి పశువులకు ప్రతిగా లేవీయుల పశువులను తీసుకునము లేవీయులు నావార నేనే యహోవాను ఇస్రాయేలీయులకు తొలుత పుట్టిన వారిలో లేవీయుల కంటే రెండు వందల డెబ్బది ముగ్గురు ఎక్కువైనందున శేషించిన వారి యొద్ద తలకొక ఐదేసి తులముల వెండిని తీసుకునవలను పరిశుద్ధమైన తులము చొప్పున వాటిని తీసుకునవలను తులము ఇరువది చిన్నములు వారిలో ఎక్కువ మంది విమోచన కొరకు ఇయ్యబడిన ధనమును అహరోనుకును అతని కుమారులకును ఇయ్యవలెను కాబట్టి మోషే లేవీయుల వలన విడిపింపబడిన వారి కంటే ఆ ఎక్కువైన వారి యొక్క విమోచన ధనమును తీసుకొనెను పరిశుద్ధమైన తులము చొప్పున వెయ్యి మూడు వందల అరవది ఐదు తులముల ధనమును ఇస్రాయేలియుల జ్యేష్ఠ కుమారుల యొద్ద తీసుకొనెను యెహోవా మోషే కాజ్ఞాపించినట్లు యెహోవా నోటి మాట చొప్పున అహరోనుకును అతని కుమారులకును విడిపింపబడిన వారి విమోచన ధనమును మోషే ఇచ్చెను సంఖ్యాకాండము నాలుగవ అధ్యాయము యహోవా మోషే అహరోనులకు ఈలాగు సెలవిచ్చెను నీవు లేవీయులలో కహాతీయులను వారి వారి వంశములు చెప్పునను వారి వారి పితరుల కుటుంబములు చెప్పునను ముప్పది ఏండ్లు మొదలుకొని ఏబది ఏండ్ల వరకు ప్రాయము కలిగి ప్రత్యక్షపు గుడారములో పనిచేయుటకు సేనగా చేరగల వారందరి సంఖ్యను వ్రాయించుము అతి పరిశుద్ధమైన దాని విషయములో ప్రత్యక్షపు గుడారమునందు కహాతీయులు చేయవలసిన సేవ ఏదనగా దండు ప్రయాణమైనప్పుడు అహరోనును అతని కుమారులను లోపలికి వచ్చి అడ్డతెరను దించి దానితో సాక్షప మందసమును కప్పి దానిమీద సముద్రవత్సల చర్మమయమైన కప్పును వేసి దానిమీద అంతయు నీలవర్ణము గల బట్టను పరిచి దాని మోత కర్రలను దూర్చవలను సన్నిధి బల్ల మీద నీలి బట్టను పరిచి దాని మీద గిన్నెలను దూపార్తులను పాత్రలను తర్పణ పాత్రలను ఉంచవలను నిత్యముగా ఉంచవలసిన రొట్టెలను దానిమీద ఉండవలను అప్పుడు వారు మీద ఎర్రబట్ట పరిచి దానిమీద సముద్రవచ్చల చర్మపు కప్పు వేసి దాని మూత కర్రలను దూర్చవలను మరియు వారు నీలి బట్టను తీసుకొని దీపవృక్షమును దాని ప్రదీపములను దాని కత్తెరను దాని కత్తెర చిప్పలను దాని సేవలో వారు ఉపయోగపరచు సమస్త తైల పాత్రలను కప్పి దానిని దాని ఉపకరణములన్నిటినీ సముద్రవత్సల చర్మమయమైన కప్పులో పెట్టి దండె మీద ఉంచవలెను మరియు బంగారుమయమైన బలిపీఠము మీద నీలి బట్టను పరిచి సముద్రవత్సల చర్మముతో దానిని కప్పి దాని మూత కర్రలను దూర్చవలను మరియు తాము పరిశుద్ధ స్థలములో సేవ చేయు ఆ ఉపకరణములన్నిటినీ వారు తీసుకొని నీలి బట్టలో ఉంచి సముద్రవచ్చల చర్మముతో కప్పి వాటిని దండ మీద పెట్టవలను వారు బలిపీటపు బూడిద ఎత్తి దానిమీద వర్ణము గల బట్టను పరిచి దానిమీద తమ సేవోపకరణములన్నిటినీ అనగా ధూపార్తి ముండ్లు గరిటెలు గిన్నెలునైనా బలిపీటపు ఉపకరణములన్నిటినీ దానిమీద పెట్టి సముద్రవచ్చల చర్మమయమైన కప్పును దానిమీద పరచి దాని మోతకర్రలను తగిలింపవలను దండు ప్రయాణమైనప్పుడు అహరోనును అతని కుమారులను పరిశుద్ధ స్థలమును పరిశుద్ధ స్థలము యొక్క ఉపకరణములన్నిటినీ కప్పుట ముగించిన తరువాత కహాతీయులు దాని మోయరావలను అయితే వారు చావకయుండునట్లు పరిశుద్ధమైన దానిని ముట్టకూడదు ఇవి ప్రత్యక్షపు గుడారములో కహాతీయుల భారము యాజకుడగు అహరుణు కుమారుడైన ఎలియాజరు విచారణలోనికి వచ్చినవి ఏవనగా దీపతైలము పరిమళ ధూప ద్రవ్యములు నిత్య నైవేద్యము అభిషేక తైలము మందిరమంతటి పైవిచారణ పరిశుద్ధ స్థలంలోనేమి దాని ఉపకరణములలోనేమి దానిలోనున్న అంతటి పైవిచారణలోనికి అతని భారము మరియు యహోవా మోషే అహరోణులకు ఈలాగు సెలవిచ్చెను మీరు కహాతీయుల గోత్ర కుటుంబములను లేవియులలో నుండి ప్రత్యేకింపకుడి వారు అతి పరిశుద్ధమైన దానికి సమీపించినప్పుడు వారు చావక బ్రతికియుండునట్లు మీరు వారిని గూర్చి చేయవలసినదేదనగా అహరోనును అతని కుమారులను లోపలికి వచ్చి ప్రతివానికి వాని పనియు వాని బరువును నియమింపవలెను వారు చావకయుండునట్లు పరిశుద్ధ స్థలమును రెప్పపాటు సేపైనను చూచుటకు లోపలికి రాకూడదు మరియు ఎహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చెను గెర్షోనీయులను వారి వారి పితరుల కుటుంబముల చొప్పునను వారి వారి వంశముల చొప్పునను లెక్కించి సంఖ్యను వ్రాయించెము ముప్పది ఏండ్లు మొదలుకొని ఏబది ఏండ్ల వరకు వయస్సు కలిగి ప్రత్యక్షపు గుడారములో సేవ చేయుటకు సేనలో పనిచేయ చేరువారందరినీ లెక్కింపవలను పనిచేయుటయు మోతలు మోయుటయు గిర్షోనీయుల సేవ వారు మందిరం యొక్క తెరలను ప్రత్యక్షపు గుడారమును దాని కప్పును దానిపైనున్న సముద్రవచ్చల చర్మమయమైన పైకప్పును ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారపు తెరను ప్రాకార తెరలను మందిరము చుట్టును బలిపీఠము చుట్టును ఉండు ప్రాకారపు గవిని ద్వారపు తెరలను వాటి త్రాళ్ళను వాటి సేవా సంబంధమైన ఉపకరణములన్నిటినీ వాటి కొరకు చేయబడినది యావత్తును పని చేయుచు రావలను గెర్షోనీయుల పని అంతయు అనగా తాము మోయు వాటన్నిటినీ చేయు పని అంతటినీ అహరోను యొక్కయు అతని కుమారుల యొక్కయు మాట చొప్పున జరగవలెను వారు జరుపు వాటినన్నిటినీ జాగ్రత్తగా చూచుకునవలెనని వారికి ఆజ్ఞాపింపవలను ప్రత్యక్షపు గుడారములో గెర్షోనీయుల యొక్క పని ఇది వారు పని చేయుచు యాజకుడగు అహరోను కుమారుడైన ఈతమారు చేతి క్రింద నుండవలను మెరారీయులను వారి వారి వంశముల చొప్పునను వారి వారి పితరుల కుటుంబముల చొప్పునను లెక్కింపవలను ముప్పది ఏండ్లు మొదలుకొని ఏబది ఏండ్ల వరకు వయసు కలిగి ప్రత్యక్షపు గుడారములో పనిచేయుటకు సేనగా చేరువారందరినీ లెక్కింపవలను ప్రత్యక్షపు గుడారములో వారు చేయు పని అంతటి విషయములో వారు మందిరపు పలకలను దాని అడ్డకర్రలను దాని స్తంభములను దాని దిమ్మలను దాని చుట్టునున్న ప్రాకార స్తంభములను వాటి దిమ్మలను వాటి మేకులను వాటి త్రాళ్ళను వాటి ఉపకరణములన్నిటినీ వాటి సంబంధమైన పని అంతటికీ కావలసినవన్నిటినీ వారు మోసి కాపాడవలసిన బరువులను పేర్ల వరుసను లెక్కింపవలను మెరారియుల వంశములు ప్రత్యక్షపు గుడారములో అహరోను కుమారుడైన ఈతమారు చేతి క్రింద చేయవలసిన సేవ ఇది అంతేవారు చేయవలసిన సేవ అని చెప్పెను అప్పుడు మోషే అహరుణులు ప్రధానులను కహాతీయులను అనగా వారి వారి వంశములు చొప్పునను వారి వారి పితరుల కుటుంబములు చొప్పునను ముప్పది ఏండ్లు మొదలుకొని ఏబది ఏండ్ల వరకు ప్రాయము కలిగి ప్రత్యక్షపు గుడారములో సేవ చేయుటకు సేనగా చేరువారందరినీ లెక్కించిరి వారి వారి వంశముల చొప్పున వారిలో లెక్కింపబడిన వారు రెండు వేల ఏడు వందల ఏబది మంది ప్రత్యక్షపు గుడారములో సేవ చేయ తగిన వారని కహాతీయుల వంశములలో లెక్కింపబడినవారు వీరే యహోవా మోషే చేత పలికించిన మాట చొప్పున మోషే అహరునులు వారిని లెక్కించిరి గెర్షోనీయులలో వారి వారి వంశముల చొప్పునను వారి వారి పితరుల కుటుంబముల చొప్పుననూ లెక్కింపబడినవారు అనగా ముప్పది ఏండ్లు మొదలుకొని ఏబది ఏండ్ల వరకు ప్రాయము కలిగి ప్రత్యక్షపు గుడారములో సేవ చేయుటకై సేనగా చేరువారందరూ తమ తమ వంశముల చొప్పునను తమ తమ పితరుల కుటుంబముల చొప్పునను వారిలో లెక్కింపబడినవారు రెండు వేల ఆరు వందల ముప్పది మంది ప్రత్యక్షపు గుడారములో సేవ చేయ తగిన వారని లెక్కింపబడిన లెక్కింపబడినవారు వీరే యహోవా నోటి మాటను బట్టి మోషే అహరోనులు వారిని లెక్కించిరి మెరారీయుల వంశములలో తమ తమ వంశముల చొప్పునను తమ తమ పితరుల కుటుంబముల చొప్పునను లెక్కింపబడినవారు అనగా ముప్పది ఏండ్లు మొదలుకొని ఏబది ఏండ్ల వరకు ప్రాయము కలిగి ప్రత్యక్షపు గుడారములో సేవ చేయుటకు సేనగా చేరువారు అనగా తమ తమ వంశముల చొప్పున వారిలో లెక్కింపబడిన వారు మూడు వేల రెండు వందల మంది మెరారేయుల వంశములలో లెక్కింపబడినవారు వీరే యహోవా మోషే చేత పలికించిన మాటను బట్టి మోషే అహరుణులు వారిని లెక్కించిరి మోషే అహరుణులు ఇస్రాయేలియుల ప్రధానులను లెక్కించిన లేవీయులలో ముప్పది ఏండ్లు మొదలుకొని ఏబది ఏండ్ల వరకు ప్రాయము కలిగి తమ తమ వంశముల చెప్పునను తమ తమ పితరుల కుటుంబముల చొప్పునను లెక్కింపబడినవారు అనగా ప్రత్యక్షపు గుడారములో సేవయు మోతయు జరిగించు నిమిత్తము చేరువారందరూ అనగా వారిలో లెక్కింపబడిన వారు ఎనిమిది వేల ఐదు వందల ఎనిమిది మంది యహోవా మాట చొప్పున మోషే చేత వారు లెక్కింపబడిది ప్రతివాడును తన తన సేవను బట్టి తన తన మోతను బట్టి యహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు వారు అతని వలన లెక్కింపబడిరి